నమస్తే, welcome back to R News YouTube channel. ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష నియామకంపై. అయితే రాష్ట్ర అధ్యక్ష నియామకంలో ప్రధానంగా వినిపించే పేర్లు ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, అలాగే రామచంద్రరావు గారు, డికే అరుణ గారి పేర్లు వినపడుతున్నాయి. అయితే అధిష్టానం ప్రధానంగా రెండు పేర్లను తీసుకుంటే ఈటల రాజేందర్, బండి సంజయ్ గారి పేర్లు ప్రధానంగా వినబడుతున్నాయి. బండి సంజయ్ గారు తెలంగాణలో గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బండి సంజయ్ గారు చేసినటువంటి కృషిని దృష్టిలో పెట్టుకొని అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే సౌత్లో పాగా వేయాలని అనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ సౌత్లో పాగా వేయాలన్న అటువంటి విషయంపై దృష్టి చేస్తున్నట్టు ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు తీవ్రంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తున్నది. అయితే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఈటల రాజేందర్ గారి పేరు తీసుకుంటున్నట్టు మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు కమిట్మెంట్ కలిగిన నాయకుడు. అలాగే భారతీయ జనతా పార్టీకి సరే హైదరాబాద్లో ఓటింగ్ శాతం ఉన్నమాట వాస్తవం. గ్రామీణ ప్రాంతాలకు వచ్చేసరికి కొంచెం ఓటు బ్యాంక్ అనేది టర్న్ షేర్ కాలేకపోతుంది. అయితే అధిష్టానం ఏం దృష్టిలో పెట్టుకొని నియామకం చేస్తుందంటే ఈటల రాజేందర్ గారు గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు అందరికీ తెలంగాణలో పరిచయం ఉన్నటువంటి నేత కాబట్టి ఈటల రాజేందర్ గారి పేరుని ప్రధానంగా తీసుకున్నట్టు మనకు అందుతున్న సమాచారం. ఈటల రాజేందర్ గారిని రాష్ట్ర అధ్యక్ష పదవిలో తీసుకుంటే ఆయనకు ఉన్నటువంటి పార్టీ సంబంధాలు కావచ్చు, ఇతర పార్టీ సంబంధించినటువంటి నేతల పరిచయాలు కావచ్చు, కార్యకర్తలతో మమేకమైనటువంటి అతని గ్రౌండ్ వర్క్ కావచ్చు, ఇవన్నీ దృష్టిలో చేసుకొని మనకు ఈటల రాజేందర్ గారిని అధిష్టానం రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించాలని కసరత్తు చేస్తున్నట్టు ఇప్పటికే ఫైనల్ అవుతున్నట్టు సమాచారం.